Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక టెంపుల్కి వెళ్ళానండి Mumbai లో. ఆ టెంపుల్ మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. Mumbai లో కళ్యాణ్కి థానేకి మధ్యలో ఒక ఊరు ఉంటుందండి, ముంబ్రా అని. ఆ ఊర్లోనే ఈ దేవాలయం ఉంది. ఈ గుడి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈ టెంపుల్ కొండపైన ఉంటుందండి. అమ్మవారి టెంపుల్ స్వయంగా వెలిసారంట ఇక్కడ అమ్మవారు. పార్సిక్ అనే కొండల పైన ఉంటుందండి ఈ గుడి. ఈ గుడిని బ్రిటిష్ వాళ్ళ కాలంలో అంటే ఎయిటీన్త్ సెంచరీలో నిర్మించారంట. ఈ కొండపైకి వెళ్ళడానికి seven eighty steps or eight hundred steps ఉంటాయండి ఆల్మోస్ట్. ఈ టెంపుల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫీట్ హైట్లో ఉంటుందండి. కొండ పైకి ఎక్కేటప్పుడు మిడిల్లోనే ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. మేము అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. ఈ కొండ పైకి ఎక్కడానికి మేమైతే కొంచెం కష్టపడి ఎక్కామండి. ఎందుకంటే స్టెప్స్ చాలా స్లాంట్గా ఉన్నాయి. ప్లస్ మిడిల్లో షాప్స్ ఏమీ లేవు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఒకే ఒక చిన్న షాప్ ఉంది. అక్కడ కూడా వాటర్ లాంటివి ఏం దొరకవు. ఓన్లీ పూజా సామాన్లు ఇంకా సమ్ స్నాక్స్ దొరుకుతాయి అంతే. మేము వాటర్ క్యారీ చేయలేదు, చాలా ఇబ్బంది అనిపించింది. అలాగే కొండ పైకి ఎక్కాక మెట్లు ఎక్కిన కష్టమంతా మర్చిపోయామండి. అమ్మవారి దర్శనం తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా దర్శనం అయింది. ఈ కొండ పైకి ఎక్కేటప్పుడైతే వ్యూ అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ ఉండే అమ్మవారి పేరు ముంబ్రా దేవి అండి. ముంబ్రా అంటే నవదుర్గ అని మీనింగ్ అంట. ఈ టెంపుల్లో మనం ఏదన్నా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని నమ్ముతారంటండి ఇక్కడ పీపుల్. అలాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టాలని కోరుకుంటారంటండి, ఖచ్చితంగా నెరవేరుతుందంట ఆ కోరిక. అలాగే పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల్ని తీసుకొని దర్శనానికి వస్తారంట ఇక్కడికి. ఇక్కడైతే అమ్మవారు తొమ్మిది రూపాల్లో ఉంటారండి. కొండ పైన నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుందండి, చూసి ఎంజాయ్ చేసేయండి ఒకసారి. అమ్మవారి దర్శనం తర్వాత ఇక్కడ వ్యూ అంతా కాసేపు ఎంజాయ్ చేసి కాసేపు టెంపుల్లో కూర్చొని రిటర్న్ అయిపోయామండి. మీకు ఎవరికైనా ఈ టెంపుల్ గురించి తెలుసుంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.